ఎందుకంటే వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కల్పిస్తాము, వాళ్ళని అన్ని విధాలా చూస్తామని చెప్పే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులే ఈరోజు బలవంతంగా వాళ్ళ చేత రాజీనామా చేసి వాళ్ళు పట్టుకూడి కొట్టే పరిస్థితికి ఈరోజు వచ్చారంటే రాజకీయం గురించి, ఓట్ల గురించి ఏ స్థాయి కన్నా వెళ్లే పరిస్థితిలోనే ఈరోజు వైసీపీ ఉందని చాలా స్పష్టంగా బోధపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు ఎవరైతే వాళ్ళ విధులు నిర్వహిస్తూ మరి రాజకీయాల్లో కలగజేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసే విధం కన్నా మెరుగైన విధంలో వాలంటీర్లని చూస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒకటే కోరేది ఏంటంటే, వైసీపీ వాళ్ళ స్వార్థం గురించి మిమ్మల్ని రాజీనామా చేయమని ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో దయచేసి ఆ ఒత్తిడికి లొంగకండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోని, ఈ కూటమి ప్రభుత్వంలోని మెరుగైన రోజులు వాలంటీర్స్ కూడా వస్తుందని చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.